پھر جوهري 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 ഇത് കണ്ടില്ലേ ഇത് കണ്ടില്ലേ ചേദലി കമ്മറ്ററിന് അംദസ് പാസ് ചേദലി കമ്മറ്ററിന് ഓക്കേ ഓക്കേ ഇത് സി לוദിയാ ലാറി വല്ലന്ന് ഇത് കൊടുക്ക് ഇതാണ് കൊണ്ടല്ല അത്ര പെട്ടെന്ന് കാർ എടുക്കാനാണ് 10 മിനിറ്റ്സ് കിട്ടാൻ ആട ആടഞ്ഞിട്ട് യെ സർ ഒരു അന്നപൂരി കേ എത്ര આ દેવડા આ દેવડા જીજા જીજા ને એને મોટો આ લે બીચ આ જી સામે કા ફોન ના ફોન आसम् <laughs> भैया <laughs> آجا آجا واه واه آ جا ما رل بي لگا لا جا واه आप, आप, सुहाग जाता है, आशीष जाता है, जमील, जमील भाई, नहीं, बुआ, औरी जमील, डोंगरी, जमील, चाइबीट, ओह, सेल्ला, सेल्ला, तबादले हैं, कमी हैं, बिगाड़े हैं اها پر اس نے ہم سے پلے بھرا میں نے دوسرا پر چلا نہیں کرایا السلام علیکم اس نے کتنی فون کیا

ఈరోజు ఆర్ఎల్టీ గ్రూప్స్ అధినేత అయిన మరి అదేవిధంగా వైఎస్ఆర్ జిల్లా లారీ ఓనర్స్ అసోసియేషన్ ప్రెసిడెంటు మరి అదేవిధంగా మరి మన వైఎస్ఆర్ జిల్లా పెట్రోల్ పంప్స్ జిల్లా అధ్యక్షులు మరి పెద్దలు నిసార్ అహ్మద్ గారు మరి వాళ్ళ మృత మిత్ర బృందము మరి కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం నిజంగా చాలా సంతోషకరమైన విషయం గత కొన్ని దశాబ్దాలుగా తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తూ తెలుగుదేశం పార్టీ బలోపేతానికి అహర్నిశలు కృషి చేస్తూ మరి ఒక మాటలు చెప్పాలంటే మరి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయిన మరి పెద్దలు మరి అమీర్ బాబు గారి సోదరుడు మరి నిసార్ అహ్మద్ గారు మరి ఆయన ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమ పథకాలు మరి అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలకు ఆకర్షితులై ప్రత్యేకంగా కడప నగరం గతంలో ఎప్పుడూ ఏ ప్రభుత్వం కూడా పట్టించుకున్న పాపాన పోలేదు మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కడప నగరం ఎంతో సుందరంగా మరి అభివృద్ధి పరుస్తున్నందుకు జగన్మోహన్ రెడ్డి గారికి నేను అండగా ఉంటాను ఖచ్చితంగా రాబో రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి కావాలి అనే ఆకాంక్షతో మరి ఈరోజు ఎలాంటి షరతులు లేకుండా మరి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు విజయం కోసం ఆయన్ని ముఖ్యమంత్రి చేసుకు చేసుకోవాలి అనే లక్ష్యంతో మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం నిజంగా చాలా సంతోషకరమైన విషయం మరి ఈరోజు నిసార్ అహ్మద్ గారికి మరి వాళ్ళ కుటుంబ సభ్యులకు మరి వాళ్ళ బంధుమిత్రులకు శ్రేయభిలాషులకు అందరికీ కూడా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సాధారణంగా ఆహ్వానిస్తూ ఖచ్చితంగా రాబో రోజుల్లో నిసార్ అహ్మద్ గారికి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సముచిత స్థానం కూడా కల్పిస్తాము ఆయన సేవల్ని ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో వినియోగించుకుంటాము చాలా సంతోషం మా చిరకాల మిత్రుల నుండి కడపలో యాభై సంవత్సరాలుగా ఆర్ఎల్టీ ట్రాన్స్పోర్ట్ సంస్థ స్థాపించి ఎంతో ప్రజలకు మన్నలు పొంది ఎప్పటి నుంచో కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ మళ్ళీ తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా వాళ్ళ తా అన్న ఎన్నిటి అమీర్ బాబు పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు నజీర్ అహ్మద్ ఎంతో కీలక పాత్ర వహించాడు నిషార్ అహ్మద్ అలాంటి వ్యక్తి ఈ ఎన్నికల్లో అమ్జద్ బాషా కోసం అవినాష్ కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం ఎంతో సంతోషం ఆహ్వానిస్తున్నాం అభినందిస్తున్నాం రేపు రాబోయే రోజుల్లో కూడా నిషా నిషార్ అహ్మద్కి తగుమైన స్థానం కల్పిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా అండగా ఉంటాం ఎప్పుడు కాని ఆయనకి మంచి స్థానం ఇచ్చి తగ్గుమైన గుర్తింపు ఇచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆహ్వానిస్తున్నాను ముఖ్యంగా కడప నగర ప్రజలకే కాదు జిల్లా ప్రజలకు కూడా ప్రైవేట్ పెట్రోల్ బంక్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా నగర ప్రజలకి అలాగే ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా జిల్లాలో అందరికీ యాభై సంవత్సరాలుగా సుపరిచితున్న ఫ్యామిలీ ఈరోజు రావడం ఎంతో సంతోషం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హృదయపూర్వంగా ఆహ్వానిస్తున్నాం మీ సేవలు గుర్తించి మీకు తగుమైన స్థానం కల్పిస్తామని కూడా కోరుకుంటూ ఆహ్వానిస్తున్నాను ఈరోజు మన నాయకులు ఎంపీ గారైన అవినాష్ రెడ్డి గారు మన కడప మేయరు సురేష్ బాబు గారి మరియు మన కడప ఎమ్మెల్యే అంజద్ బాద్షా గారి సంవత్సరంలో నేను వైఎస్ఆర్ పార్టీ యొక్క గత ఐదేళ్ల సంక్షేమ కార్యక్రమంలో మరియు కడ కడప పట్టణ అభివృద్ధి చూసి నేను ఈ వైఎస్ఆర్ పార్టీలో చేరడం జరిగింది దానికి ఈ పార్టీ గెలుపు కోసం నేను హార్నిషల్ రాత్రింపవులు పనిచేసి ఎట్లా నేను తెలుగుదేశం పార్టీలో ఎట్లా కష్టపడి పనిచేసినామో ఈ పార్టీలో కూడా మా పార్టీలో వైఎస్ఆర్ పార్టీలో కష్టపడి మా జగన్ అన్నకే మళ్ళీ సీఎం చేసే తీరుగా మేము కష్టపడతామని తెలియజేస్తూ రోజు ఈ ఈ దీనికి వచ్చిన దానికి అందరికీ నా కృతజ్ఞత తెలుపుతూ అభినందనలు తెలుపుతున్నాను